ఇన్ఫ్లుయెన్సర్లు జాగ్రత్త, కాసులకు కకృతితో పెడదో పట్టిస్తే చర్యలు తప్పవు. సోషల్ మీడియా విజ్ఞానాన్ని పంచాలి, సోషల్ మీడియా ఆత్మవిశ్వాసాన్ని అందించాలి. మీరు చేసే వీడియోలు 10 మందికి ఉపయోగపడాలి. జనాన్ని తప్పుదోవ పట్టిస్తే జైలుకే, విద్వేషాలను రెచ్చగొడితే కటకటాల వెనక్కే. ప్రజల్ని ఎంటర్టైన్ చేయండి, కానీ డబ్బుల కోసం చిక్కుల్లో పడకండి. ఎవడు మొన్న యాదవ్, పేరేం పేరు యాదవ్,
భయ్యా సన్నీ యాదవ్, భయ్యా సన్నీ యాదవ్, భయ్యా సన్నీ యాదవ్ బైకర్.
బైర సన్నీ యాదవ్, బయ్యా సన్నీ యాదవ్ అట. ఈ ఆడు ఆయన ఒక బైకరు, ఆయన ఇంకో మన పిల్లాడు డబ్బులు ఇచ్చి సహాయం చేసేది
హర్ష సాయి లోకల్ పై నాని వైజాగ్.
హర్షసాయి ఒకడు, ఆయనే హర్షసాయి ఒకడు, ఈ బయ్య సన్నీ యాదవ్ ఒకడు, ఇంకో కొంతమంది యూట్యూబర్స్. ఇప్పుడు ఆ పోరడు కూడా ఆడు ఎవడు పిచ్చి పిచ్చిగా గుర్తా అంటాడు, మాస్కులు పెట్టుకొని, వాని పేరు కూడా మనకు తెలియదు, మన అటు ఆంధ్ర పిల్లగాడే. వాడు కూడా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడు, జ్యోతిషం గురించి ప్రమోట్ చేస్తాడు. ఇట్లా ఎవడైతే ఫేస్బుక్లలో యూట్యూబ్లలో కొంత ఫేమస్ వచ్చిన వాళ్ళు ఆదాయ మార్గంగా జ్యోతిష్యాలను, నేను ఇన్ని రోజులు ఇది నమ్మకపోవడం వల్ల నాకు ఇది జరగలేదు, లేదా ఇంకా ప్యాకాటకు సంబంధించి అమ్మాయిలు సిగ్గు లేకుండా రమ్మీ గేమ్కి సంబంధించి ఆ మహిళలను దొరకబట్టాలే ముందు.
రమ్మి
గతంలో నువ్వు ఏ యాప్ వాడేదానివి అంటే నేను రమ్మ ఆడేదాన్ని, రమ్మీలో 4 రూపాయలు ఓట్టుకున్నా ఆడోళ్ళతో చెప్పిస్తాను. ఇవి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో నిజంగా చేతనైతే మీ వల్ల నలుగురు బాగుపడాలి, కానీ నలుగురు చెడిపోవద్దు. నలుగురు బాగుపడే బోధనలు చేయండి, లేకపోతే పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేసి ఎంటర్టైన్ చేయండి. కానీ బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహించడం వల్ల నాకు నచ్చింది అయితే నా అన్వేషణ వ్యక్తి ఒక్కడు బాగా నచ్చుతాడే నాకు. ప్రపంచ యాత్రికుడి కింద బయలుదేరి అనేక దేశాలు చూసిండు కావచ్చు, కానీ సమాజం పట్ల అది ఆయన పేరు అన్వేష్కి అయితే సమాజం పట్ల బాధ్యత ఉన్నది, అనేక అంశాల పట్ల కూడా బాధ్యత ఉన్నది ఆయనకు.
అన్వేష్.
బెట్టింగ్ యాప్స్కు సంబంధించి సజ్జనార్ తోటి ఒక వీడియో కాల్లో మాట్లాడాడు.
ఒక బెట్టింగ్ యాప్ అమ్మాయి ఇంటర్వ్యూ ఉంది.
ఇదే మాట్లాడుతుందా అమ్మాయి? వాయిస్ వినబెడతా, వాయిస్ వినబడు,
స్ట్రైక్ కొట్టు, వాయిస్ వాల్యూమ్ పెంచు.
ఇదేనా?
జర ఆగురి. సరే, నువ్వు ఫాలోవర్స్కి చెప్పినావు కదా ఆడమని చెప్పి, మరి నువ్వు ఆడినావా?
హ్మ్. ఆడినా నేను గిట.
ఎంత కమాయించినావు నువ్వు ఆడి?
నేను ఆడి అయితే ఒక 5, 5, 6K అంతే. అంటే చెప్పిన 100, 100 రూపీసే ఏసుకోమని చెప్తా.
ఉమ్.
హ్మ్. ఇంకా టెలిగ్రామ్స్‌లో వాళ్ళకి ట్రస్ట్ ఉంటే మాత్రం ఏయమని చెప్తా అంతే.
నిన్ను నమ్మి మోసపోయిన వాళ్ళు ఎవరు లేరంటున్నావా నువ్వు ఇప్పుడు?
అన్నప్పుడు నాకు ఒక్కదానికే కాదు.
ఇట్లా అమ్మాయిలు రమ్మి ఆడమని బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు, రమ్మి ఆడమని. మరి ఏమనాలి వీళ్ళను? తల్లిదండ్రుల పెంపకం లోపమా, లేకపోతే సమాజ లోపమా, లేకపోతే ఎక్కడ ఈ లోపం ఎక్కడున్నది?
కాబట్టి వీళ్ళు ఇక్కడ పోలీసు వారు చెప్తున్న జాగ్రత్తలు నిజమే. బెట్టింగ్ యాప్స్ జోలికి, యాప్ల జోలికి పోకండి. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వచ్చినాయి, రమ్మీ లాంటి, ఇప్పుడు ఇంకా కొన్ని యాప్స్ వచ్చినాయి. ఇది మన కాల్ గర్ల్స్ యాప్స్ వచ్చినాయి, కాల్ గర్ల్స్ యాప్స్ వచ్చినాయి. హైదరాబాద్లో కూడా ఉన్నారు కాల్ గర్ల్స్, కాల్ బాయ్స్ కూడా వచ్చింది కొత్తగా. మరి ఈ యాప్స్ ప్రభుత్వం ఈ యాప్స్ మీద చర్యలు తీసుకుంటలేదా? ఇవి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీటిని ప్రమోట్ చేస్తున్నారు. మనలాంటి వాళ్ళేమో రాజకీయం మీదనే మాట్లాడతాం, మన ఆ ఎంటర్టైన్మెంట్, ఈ ఎంటర్టైన్మెంట్, ఈ వీటి మీద వాటి మీద మాట్లాడడం. ఇక వీళ్ళేమో పనికి మాలిన చెత్త అంతా ముందటేసుకొని వీళ్ళు సమాజాన్ని పాడు చేసే కథలు వీళ్ళకున్నాయి. హర్ష సాయిని అయితే దేవుని లెక్క మొక్కిన ఒకనొక టైంలో నేను అప్పుడే అనుకున్నా, ఈ పైసలు ఇచ్చి పైసలు ఇచ్చి పైసలు ఇచ్చి వీడు ఏదో వ్యవహారం చేస్తాడు, ఎక్కడనో ఒకడ దొరుకుతాడు వీడు. పైసలు ఇయ్యడం అనేదే నేరం. ఇక నువ్వు పని చూపించాలి అవతలోడికి. పైసలు పుణ్యానికి ఇస్తానవంటే నువ్వు ఇంకెక్కడ నుంచల్లో పైసలు పుణ్యానికి లాగుతానవని అర్థం.
మన వైజాగ్లో ఏకంగా బ్రాండ్ అంబాసిడర్ చేశారు పోలీస్ శాఖ.
పోలీస్ అకాడమీకి బ్రాండ్ అంబాసిడర్ చేసి చేతులు కాల్చుకున్నారు పోలీసు వాళ్ళు. వాడు డబ్బింగ్ చెప్పినట్టే ఉంటుంది వాని వాయిస్ అంతా, ఏది మామూలుగా మాట్లాడాడు. నేను ఇప్పుడు అక్కడి నుండి వస్తున్నాను. నేను అప్పుడే అనుకున్నా ఈ పోరడు ఖచ్చితంగా 5-6 నెలలు ఎక్కడో దొరుకుతాడు వీడు. పైసలు పుణ్యానికి ఇస్తాను అంటే మనం ఇంకొకడ పుణ్యానికి సంపాదిస్తామని అర్థం. వాడు చేసిన బెట్టింగ్ యాప్స్ వల్ల అనేక మంది కిడ్నీలు అమ్ముకునేదాకా పోయిండ్రు, కిడ్నీలు అమ్ముకునేదాకా పోయిండ్రు. ఇక ఈ సన్నీ యాదవ్ అనేటైనా పోరడు మరి ఆయన ఏం చేసిండో వాడిని అరెస్ట్ చేయమని నాన్వేషణకు సంబంధించి
వాడు యాప్స్లో రిజిస్టర్ అయ్యాను అనుకో, నా 40 KTM బైక్లు మీకు ఇవే వేస్తాను, రిజిస్టర్ అయ్యి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇప్పుడు యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటే బైకులు గిఫ్ట్కి ఇస్తాం.
మనం అందరూ రిజిస్టర్ అయ్యి మన పాన్ కార్డ్ అయితే అందరూ ఎంటర్ చేసి రిజిస్టర్ అవుతాం కదా, ఆ తర్వాత మన స్క్రీన్ షాట్ వాడు పంపిస్తాం మనం. వాడు సెలెక్ట్ చేసి అందులో 40 మందికి బైక్స్ ఇస్తాను, ఐఫోన్లు ఇస్తాను, అలా
Okay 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 ఐఫోన్లు ఇస్తానని, బైకులు ఇస్తానని ఈ రిజిస్ట్రేషన్ యాప్స్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ బైకులు, ఐఫోన్లు ఇట్లా గిఫ్ట్లు ఇస్తామని మభ్యపెట్టిండట. ఇక అది చెప్పినందుకు ఈ నా అన్వేషణ వ్యక్తిని ఇష్టానుసారంగా దుర్భాషలాడిండు ఈ సన్నీ యాదవ్ భయ్యా సన్నీ యాదవ్ అట. ఇప్పుడు పరారిలో ఉన్నాడు మనోడు, పరారిలో ఉన్నాడు, ఎక్కడున్నాడో ఏం కదో తెలియదు, పరారిలో ఉన్నాడు. మొన్న సజ్జనార్ గారు అన్వేష్ తోటి, ప్రపంచ యాత్రికుడితోటి ముఖాముఖి వీడియో కాల్ మాట్లాడిండు. చాలా మంచి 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 ప్రశ్నలు సజ్జనార్ గారు అడిగిండ్లు, మంచి మంచి సమాధానాలు అన్వేషణ కూడా చెప్పిండు. ఆఖరికి మరిగా మోసపోతే మోసపోయిన ఒక అమ్మాయి చేతిలో కానీ మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే, సార్ అడుకు తిన్న కూర వండుకున్నోడికి ఒక్కటే కూర సార్, అడక తినేటోడికి 10 కూరలు సార్ అని కామెడీ చేస్తాడు. నా అన్వేషణలో మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది, సూపర్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. వ్యక్తి కూడా సమాజం పట్ల బాధ్యత ఉన్నాడు. తాను సంపాదించిన దాంట్లోకి వెళ్ళి ఇతరులకు సాయం చేస్తాడు, కానీ ఇతరుల దగ్గర నుంచి వెళ్ళి తెలివిగా బెట్టింగ్ యాప్స్ ద్వారా ప్రమోట్ చేసి ఆ వచ్చిన సంపాదనను నాశనం చేయడు.
4 సంవత్సరాలు ఇండియా రాలేదు, అయినా కూడా ఇండియా ట్యాక్స్ కడతారు.
రాలే 4 సంవత్సరాలు ఇండియాకు రాకపోయినా కూడా ఇండియాకు టాక్స్ కడుతుండట. అది దేశానికి గౌరవం ఇవ్వడం అంటే. దేశానికి గౌరవం ఇవ్వడం అంటే చట్టాలను గౌరవించడం, దేవుళ్ళను గౌరవించడం కాదు, ఇంకో మతాన్ని గౌరవించడం కాదు, ఇంకో మతాన్ని ద్వేషించడం కాదు. కానీ చట్టాలను గౌరవించడం, రాజ్యాంగానికి లోబడమే దేశానికి ఇచ్చే గౌరవం. ఇది అన్వేషు నిజంగా నాకు నచ్చిండు. కామెడీ చేసినప్పుడు ఇక ఆయన అంత కామెడీని మనం తట్టుకోలేము. ఆటగాళ్ళు రా బాబు, ఆటగాళ్ళు వచ్చేయండి, మీ వల్ల రేపులు జరుగుతున్నాయిరా బాబు భారతదేశంలో, ఆటగాళ్ళు ఇక్కడ వచ్చేయండి రా. అయితే ఆయన ఆ వీడియో చేసి అత్యాచారాలను తగ్గించాలి, అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతున్నాయన్న దాని మీద అవగాహన కలిగించడానికి చేసిన వీడియో. దాన్ని మనం అర్థం చేసుకోలేదు. కానీ ఎంత అద్భుతమైన వీడియో, ఎంత సెన్స్ ఆఫ్ హ్యూమర్. మీకు అంత మదమచ్చి కొట్టుకుంటే రార్రి, నేనే వీసా ఇస్తా, నేనే పాస్పోర్ట్లు ఇస్తా, నేనే డబ్బులు ఖర్చు పెట్టుకుంటా అంటే 15 లక్షల మంది అప్లై చేసుకున్నారా. మళ్ళీ దాన్ని కూడా చెప్పిండు, ఇంతమంది ఆటగాళ్ళు కరువులో ఉన్నారా అన్నాడు ఆయన. ఆయన కామెడీ కామెడీ.